భీమవరం సభలో jagan రెడ్డి మాట్లాడుతూ,
నాకైతే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మనమంతా కూడా ఆలోచన చేయాలి. మనకు చెల్లెళ్ళు ఉన్నారు, మన ఇళ్లల్లో ఆడబిడ్డలు ఉన్నారు.
ఈ మహానుభావుడే తన రాజకీయ అవసరం తీరాక తోడబుట్టిన చెల్లెల్ని బయటకి గెంటేశాడు. ఈ పెద్ద మనిషి అధికారానికి అడ్డొస్తే సొంత బాబాయిపై కూడా గుడ్డలివేటు వేయాల్సిందే అన్న క్రూర సంప్రదాయాన్ని సమర్థించాడు. అంతేకాదు, బాబాయి హత్య కేసును ముందుకు సాగనీయకుండా తన అధికారాన్ని, పలుకుబడిని, రౌడీయిజాన్ని ప్రయోగించి సిబిఐకి అడుగడుగునా అడ్డుపడ్డాడు. ఇప్పుడు తప్పుడు కేసులు, ఫిర్యాదులతో వ్యవస్థలను ఉపయోగించుకుని బాబాయి కూతురు వైఎస్ సునీత పైన, ఆమె భర్త పైన కేసులు విచారించిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైన కేసులు పెట్టి ఆఘమేఘాలపైన ఛార్జీషీట్లు కూడా దాఖలు చేయించేశాడు. ఒక కూతురుగా తన తండ్రిని చంపిన వాళ్లను శిక్షించాలంటూ న్యాయ పోరాటం చేయడమే వైఎస్ సునీత చేసిన నేరమైపోయింది. jagan దృష్టిలో అంటే ఆయనలా స్వార్థం కోసం బంధాలను బలిమ్మంటాడు. గతంలోనే సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పై మరో నిందితుడు ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేశారు. అప్పుడే హైకోర్టు స్టే ఇచ్చింది. తర్వాత మళ్లీ కృష్ణారెడ్డితో ఫిర్యాదు చేయించారు. ఈ కేసులో హైకోర్టు స్టే ఇవ్వడానికి ముందే రోజుల వ్యవధిలోనే సాక్షులుగా 22 మంది వాంగ్మూలాన్ని సేకరించి ఛార్జిషీట్ దాఖలు చేశారు. చెల్లెలిపై కక్ష తీర్చుకోవడానికి ఇంత ఉబలాటమా jagan రెడ్డి? న్యాయం కోసం పోరాడుతున్న వారినే జైలుకు పంపేందుకు అధికార వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ తమరు నీతులు చెబుతున్నారా jagan రెడ్డి?